రండి, ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి బయటికి రండి. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి భారతీయుడు ఓటు వేయాల్సిన అవసరముంది. రండి, తరలి రండి, వెల్లువలా రండి. మీది భారత్, నాది భారత్, మనందరిది భారత్. భారతదేశం అంటే ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య వ్యవస్థే భారతీయుల ప్రధాన శక్తి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు ఓటే ఆయుధం. నడవండి, ఓటేసేందుకు ముందుకు నడవండి. కార్మికులు, కర్షకులు, స్త్రీలు, పురుషులు తరతమ భేదం లేకుండా అందరూ ఓటు వేద్దాం. రండి, మన ఓటే మన గుర్తింపు, మన ఓటే మనకు రక్షణ, మన ఓటే మన గెలుపు. మే 13న జరగనున్న ఓట్ల పండుగలో అందరం భాగస్వాములమవుదాం. ఓటేద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం. ఇట్లు జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.